ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళి ఈ వస్తువును తాకితే కష్టాలన్నీ పోతాయి, లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. ఉదయం నిద్ర లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఈ వస్తువును తాకితే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి అని లక్ష్మీదేవి స్వయంగా చెప్పింది. ఎవరైతే ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఈ వస్తువును తాకుతారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలలో కూడా చెప్పి ఉన్నారు. ధనం మూలం ఇదం జగత్ అంటారు మన పెద్దలు. ధనానికి ఆదిదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అంతటా వ్యాపించి ఉంటుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. కొన్ని స్థానాలలో కొన్ని పనులు చేసే దగ్గర లక్ష్మీదేవి ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలలో ఉంది. హరి దివ్య చరిత్ర గుణదానం జరిగే చోట, సాలగ్రామము, తులసి, శంఖం ధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పండితులను, విద్యావేత్తలను, మహిళలు, పిల్లలను ఆదరించే చోట కూడా లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. ఇల్లు శుభ్రంగా ఉన్న చోట, ప్రశాంత వాతావరణం కలిగి ఉన్న చోట, పసుపు, కుంకుమ వంటి సుమంగళ పదార్థాలు ఉన్న చోట, ఉప్పు, తమలపాకులు, మహిళల పాపిడి మాంగళ్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి నివసిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి మనిషికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఎంతో తహతహలాడిపోతూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మి సంపదల తల్లి. సంపద అనే మాటకు సనాతన ధర్మంలో అనేక అర్థాలు ఉన్నాయి. ధనం, పుష్టి కలిగిన పవిత్ర ఆహారం, ఆరోగ్యం, మిత్రతత్వం, చౌమన్యాసం, శాంతి, కలహం లేని పరిస్థితి, బలం, అనుకూలమైన కుటుంబం, కార్యసిద్ధి, విజయము, చిరునవ్వు, ఇవన్నీ కూడా లక్ష్మీ రూపాలు. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము. లక్ష్మీదేవికి సంపదలన్నీ సమూహార స్వరూపాన్ని లక్ష్మీదేవిగా ఉపాసిస్తూ ఉంటారు. ఇవన్నీ మహర్షులు, శ్రీ విభూతులు వీటిని పొందాలంటే తగిన సాధన, అర్హత ఉండాలని ధార్మిక గ్రంథాలు బోధించాయి. తమ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం మొక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకుని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. అయితే ప్రత్యేకంగా స్త్రీలు ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఒక చిన్న వస్తువును తాకితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, సమస్యలన్నీ కూడా తీరిపోతాయని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. మరి ఇంతకీ ఉదయం లేవగానే వంటగదిలోనికి వెళ్ళి ఏ వస్తువును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్త్రీలు మొట్టమొదటిగా ఉదయం లేచిన వెంటనే తాకవలసినటువంటి వస్తువు ఏమిటి అంటే హరిద్రము, అంటే పసుపు. వంటగదిలో డబ్బాలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును ప్రతిరోజు ఉదయం లేవగానే తాకాలి. అలా తాకటం వలన కష్టాలు ఉండవని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. అందుకే హరిద్రం దరిద్రాన్ని తొలగించేస్తుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. పసుపు యాంటీబయాటిక్, మన ఇంట్లోకి క్రిమికీటకాలు రాకుండా పసుపు నివారిస్తుంది. అంతేకాదు, పసుపును స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే మచ్చలు కానీ, మొటిమలు కానీ, చర్మ వ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపు రాసుకొని చక్కగా స్నానం చేసుకునేవాళ్ళు. అంతేకాదు, ఋతుదోషం వచ్చినప్పుడు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా కాస్త పసుపును తీసుకొని ఒక ముద్దలాగా చేసుకొని మింగేసేవాళ్ళు. అలా మింగటం వలన కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతటినీ కూడా ఆ పసుపు నివారిస్తుంది, ఆ బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అలాగే శుభాలను సూచిస్తుంది, నెగిటివ్ని దూరం చేస్తుంది. పసుపు లక్ష్మీకారకంగా భావిస్తారు. పసుపును అందరి దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు, అందరి దేవతలు కూడా ఇష్టపడుతుంటారు. కాబట్టి ఫస్ట్ మీరు ఉదయం లేవగానే పసుపును తాకితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం ఇస్తుంది. పసుపు మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువు. అసలు ఈ పసుపును వంటగదిలోకి వెళ్ళి ఎలా తాకాలంటే, స్త్రీలు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా పళ్ళు తోముకొని చక్కగా స్నానం చెయ్యండి. ఆ తరువాత వంటగదిలోనికి వెళ్ళి పసుపు డబ్బాని మూడుసార్లు తాకండి. మూడవసారి తాకేటప్పుడు, అమ్మ మా ఇల్లు బాగుండాలి, మా ఇంటి యజమాని బాగుండాలి, మా ఇంట్లో వారికి కష్టాలు రాకుండా ఉండాలి, ధన సమస్యలు రాకుండా ఉండాలి, మా ఇల్లు బాగుండేలాగా నువ్వే చూడు తల్లి అని ఆ పసుపు డబ్బాకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇలా ఆడవాళ్ళు ప్రతిరోజు వంట చేయడం ప్రారంభించే ముందు పసుపు డబ్బాను తాకాలి. పసుపు వంటింట్లో పెట్టుకోవడం కుదరనటువంటి వాళ్ళు పసుపు కొమ్ములైన వంటగదిలో పెట్టుకొని ఆ పసుపు కొమ్ములను తాకి నమస్కరించుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవి ఒక సందర్భంలో చెప్పింది. కనుక స్త్రీలు ఉదయం లేవగానే ఇలా పసుపును తాకండి. అలా తాకటం వలన కష్టాలు కూడా పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనం వస్తుంది, మీకున్న సమస్యలన్నీ కూడా అతి త్వరగా తీరిపోతాయి. రోజు రోజుకు మీ సంపాదన పెరుగుతుంది. అంటే మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకొని మీకు రావాల్సిన ధనం వస్తుంది. మీ ఇంటి యజమాని యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. మీకు రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది, మీ యొక్క ఆస్తి అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పసుపుకు అంతటి శక్తి ఉంటుంది. పసుపే కదా అని లైట్గా తీసుకోవద్దు. పసుపు మనల్ని కోటీశ్వరులుగా, కుబేరులుగా మార్చగలదు. అదే పసుపు మనల్ని బికారులుగా కూడా మార్చగలదు. పసుపును ఎప్పుడూ కూడా డైరెక్ట్గా మన చేతితో వేరే వారి చేతికి అస్సలు ఇవ్వకూడదు. అలా ఇస్తే ఐశ్వర్యం హరించుకుపోతుంది, అదృష్టం పోతుంది అని పెద్దలు చెబుతుంటారు. కాబట్టి పసుపును ప్రతిరోజు ఉదయం వంటగదిలోకి వెళ్ళి తాకితే కనుక ఇంటికి మంచి జరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకొని ప్రతిరోజు ఉదయం పూట వంటగదిలోని పసుపు డబ్బాను తాకండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న కష్టాలు పోయేలాగా చేసుకుని ఆనందంగా, సంతోషంగా, హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.